హలో అండి, welcome to our channel Creation Tricks. So ఈరోజు నేను ఒక చిన్న మినీ లాకెట్కి గుత్తి పూసలు హ్యాంగింగ్స్ ఎలా మేకింగ్ చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే లాకెట్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి నేను బ్లాక్ బీడ్స్ కోసం అనేసి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు నేను స్వరోస్కితో మేకింగ్ ఇస్తున్నాను. అండ్ కొత్తిమీరని యూస్ చేస్తున్నాను. కొత్తిమీర అంటే ఏం లేదు, నేను ఏదైతే స్ట్రింగ్ పట్టుకున్నానో దాన్ని కొత్తిమీర అంటామన్నమాట. సో కొన్ని ప్లేసెస్లో కొంతమంది దాన్ని సురస అని కూడా అంటారు. సో సురస అన్న కొత్తిమీర అన్న ఒకటి. అండ్ సో కొత్తిమీరని యూస్ చేసి అండ్ ఏదైతే ఫ్లవర్ క్యాప్ వేసి దానిపైన స్వరోస్కి పర్ల్ తీసుకున్నాను. అగైన్ క్లోజింగ్కి ఒక ఫ్లవర్ క్యాప్ అయితే తీసుకున్నానండి. సో అలా తీసుకుని ఒక చిన్న మినీ గుత్తు పూసలా అయితే మేకింగ్ చేసుకున్నాను అనమాట. సో అది వచ్చేసి నేను ఫైవ్ ఎంఎం తీసుకున్నాను. అండ్ ఇప్పుడు మేకింగ్ చేస్తున్నది త్రీ ఎంఎం తీసుకున్నాను అనమాట. సో టూ టైప్స్ ఆఫ్ పర్ల్స్ని తీసుకున్నాను, స్వరోస్కి పర్ల్స్. సో నేను యూస్ చేస్తున్న కటర్స్ వచ్చేసి ఒకటి నోస్ ప్రెస్సింగ్ యూస్ చేస్తున్నాను, అండ్ కట్టుతీగ కట్టర్ యూస్ చేస్తున్నాను, అండ్ నార్మల్ కట్టర్ కూడా యూస్ చేస్తున్నాను అనమాట. కట్టుతీగ టూల్ నేనైతే ఏదైతే పట్టుకొని పైకి లేపుతున్నాను, సో అది వచ్చేసి మనకి కట్టుతీగ మేకింగ్ చేసుకునే టూల్ అండి. సో చాలామంది అడుగుతున్నారు కట్టర్స్కి ఎక్స్ప్లెనేషన్ ఒకసారి చెప్పండి అని. సో త్రీ టైప్స్ ఆఫ్ కటర్స్ని యూస్ చేస్తున్నాను. ఆ త్రీ కూడా మీకు ఈ షార్ట్లో చూపించానండి. అండ్ ఎలా అంటే మనకి నోస్ ప్రెస్సింగ్ అనేది ఇప్పుడు ఏదైతే మనం గే మనకి జంపరింగ్ ఉంది కదా, సో దాన్ని కొంచెం ఓపెన్ చేసుకుని దాన్ని ఆ హోల్లో పెట్టి ప్రెస్ చేస్తే మనకి క్లోజ్ అవుతుంది అనమాట. సో దానికి యూస్ చేస్తాం. బట్ దానికి ఈ కట్టుతీగ టూల్తో మేకింగ్ చేయకూడదు, అంటే ప్రెస్ చేయొద్దు, ఎందుకంటే ఎడ్జెస్ అనేవి చాలా పల్చగా ఉంటాయి అనమాట, థిన్గా ఉండి. సో ఇరిగిపోతే అది బ్రేక్ అయితే కనుక మనకి యూజ్ ఉండదు అనమాట. సో అలాంటప్పుడు నేను నోస్ ప్రెస్సింగ్ని యూజ్ చేస్తాను, అది మీకు చూపిస్తాను. సో దీన్ని టూ టైప్స్లో మేకింగ్ చేసుకోవచ్చు అండి. ఒకటి జంప్ రింగ్ అంటే నార్మల్గా చుట్టేసుకుని జంప్ రింగ్ వేసుకుని కనెక్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంకొక ప్రాసెస్లో మీ దగ్గర జంప్ రింగ్ లేదు అనుకుంటే కనుక డైరెక్ట్గా ఏదైతే మనకి లాకెట్ హోల్ ఉందో దానికి ఆ తీగ కూడా పెట్టేసి అప్పుడు మీరు రౌండ్ చుట్టేసారనుకుంటే కనుక డైరెక్ట్ అటాచ్ అయిపోతుంది అనమాట. సో మేకింగ్ నేర్చుకునే వాళ్ళకి ఇంకొక స్టెప్లో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you అండి. Please like.